హలో అండి, welcome to Mee Radha channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీ అందరు కూడా బాగున్నారని కోరుకుంటున్నా. ఇవాళ నేను సంతు అయితే నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. మీకు తెలిసిందే, సంతు అయితే నన్ను తీసుకెళ్ళాక నెల్లూరు వచ్చారు కదా, అప్పటి వీడియో ఇది. యాక్చువల్లీ నిన్ననే ఒక గుడ్ న్యూస్ తెలిసిందనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగే ఇంకా టెంపుల్కి అయితే వెళ్దాం అని చెప్పేసి ఫిక్స్ అయ్యాము నేను సంతు. సో అసలు స్టోరీ ఇవాళ చెప్తాను. యాక్చువల్లీ ఏంటంటే సంతు బ్లింకిట్లో వర్క్ చేసేవారు కదా, అప్పుడు ఏఎస్ఎంగా వర్క్ చేసేవాడు అనమాట. దాని తర్వాత సంతుకి మేలో ఎస్ఎంగా ప్రమోషన్ అయితే వచ్చింది, హైక్ కూడా వచ్చింది, మంచి హైకే వచ్చింది. యాక్చువల్లీ సంతు బ్లింకిట్లో ఏఎస్ఎంగా వర్క్ చేస్తున్నప్పుడే ఫ్లిప్కార్ట్లో హైరింగ్ అయితే జరుగుతుంది అనమాట ఎస్ఎం పొజిషన్కి. అప్పుడే సంతు అక్కడికి వెళ్ళైతే ఇంటర్వ్యూ ఇచ్చేసి వచ్చేసారు. సెలెక్ట్ అయ్యారని కూడా చెప్పారంట ఆ రోజే. ఆ రోజు ఇంటికి వచ్చాకైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఎందుకంటే సంతుకి ఫ్లిప్కార్ట్ అనేది డ్రీమ్ కంపెనీ అనమాట. ఎందుకు అంటే తను ఫస్ట్ తన కెరీర్ స్టార్ట్ చేసింది ఫ్లిప్కార్ట్లోనే. అది కూడా చాలా అంటే చాలా చాలా చిన్న పొజిషను, పిక్కర్ అండ్ ప్యాకర్గా 15,000కు ఏమో వర్క్ చేసేవాడు. ఇప్పుడు అక్కడే సీనియర్ మేనేజర్గా వెళ్తున్నారంటే ఎవరికి హ్యాపీనెస్ ఉండదు చెప్పండి. సెలెక్ట్ అయ్యారు అని చెప్పి ఆ రోజే చెప్పేశారంట సంతుకి, మెయిల్ వచ్చిద్దని చెప్పారంట. కానీ అట్లా ఆల్మోస్ట్ ఒక 1 వీక్ వరకు చూసాం కానీ మెయిల్ అయితే రాలేదు, హోల్డ్లో ఉందని చెప్పారంట. కొంచెం టైం పట్టిద్ది మెయిల్ అది రావడానికి అని చెప్పేసి అన్నారు. ఇంకా సరే, ఇంకా అప్పుడే బ్లింకిట్లో ప్రమోషన్స్ అవన్నీ జరుగుతూ ఉన్నాయి అనమాట. లక్కీగా సంతు అయితే ఎస్ఎంగా ప్రమోట్ అయ్యారు. ఇంకా శాలరీ హైక్ అయితే వచ్చింది. కానీ సంతుకి అయితే ఆ బాధ అయితే ఉండిపోయింది, ఫ్లిప్కార్ట్లోకి వెళ్దామని చెప్పేసి అనుకున్నారు కదా, ఆ ఆపర్చునిటీ ఇంకా రాలేదు అని కొంచెం అయితే సాడ్గా ఫీల్ అయ్యారు. ఇంకా అప్పుడే మళ్ళీ బిగ్ బాస్కెట్లో కూడా ఎస్ఎం పొజిషన్కి హైరింగ్ అయితే జరుగుతుందన్నమాట. ఇంకా అప్పుడు మళ్ళీ సంతు బిగ్ బాస్కెట్లో అయితే ఇంటర్వ్యూ ఇచ్చారు. మొత్తంగా 3 రౌండ్స్ ఆఫ్ ఇంటర్వ్యూ జరిగినాయి, అన్నీ సెలెక్ట్ అయ్యాడు. తర్వాత ఆఫర్ లెటర్ కూడా వచ్చింది. ఇంకా బ్లింకిట్లో ఇచ్చిన దానికంటే ఇంకా మంచి హైకే ఇచ్చారనమాట. ఇంకా బ్లింకిట్లో 1 మంత్ నోటీస్ పీరియడ్ చేసిన తర్వాత బిగ్ బాస్కెట్లో అయితే జాయిన్ అయ్యాడు సంతు. బిగ్ బాస్కెట్లో జాయిన్ అయిన తర్వాత సంతుకి లొకేషన్ అయితే గుడిగామే వచ్చింది. బట్ ఇప్పుడు లాస్ట్ కంపెనీలో బ్లింకిట్లో వర్క్ చేసేవాళ్ళు కదా, దానికంటే ఇంకా ఒక 10 కిలోమీటర్స్ దూరం అనమాట. సో దానికి నేనైతే చాలా అప్సెట్ అయ్యాను. ఆల్రెడీ బ్లింకిట్ స్టోరే దూరం అనుకుంటే 20 కిలోమీటర్స్ ఏమో, 20-22 కిలోమీటర్స్, అది ఇంకో 10 కిలోమీటర్స్ అంటే 30 కిలోమీటర్స్. సో అప్పుడే మేము అనుకున్నాం అనమాట, వద్దు మనం గుడిగాం షిఫ్ట్ అయిపోదామని చెప్పేసి. కానీ సంతూనే ఒప్పుకోలేదు, వద్దు నేను వెళ్ళొస్తాను, డైలీ అప్ అండ్ డౌన్ చేస్తాను, అక్కడ నువ్వు ఉండలేవు అని చెప్పేసి అన్నారు. ఇంకా నేను చాలా కన్విన్స్ చేసా కానీ తను వినలేదు. సంతుకి వర్క్ నచ్చితే ఎక్కడైనా ఎలాంటి ప్లేస్లో అయినా ఎంత దూరమైనా వెళ్ళిపోతారనమాట హ్యాపీగా. కానీ ఎప్పుడైతే బిగ్ బాస్కెట్లో జాయిన్ అయ్యాడో సంతు చాలా లేజీ అయిపోయాడు. అసలు తనకి వెళ్ళాలనిపించేది కాదు. డైలీ రాగానే ఒక సాడ్ ఫేస్ పెట్టుకొని వచ్చేవాడు అనమాట. రాగానే నాకు తన ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేసేవాడు, నాకు వెళ్ళాలనిపించట్లేదు అది ఇది అని చెప్పి. ఇంకా నేను సర్ది చెప్పేదాన్ని, స్టార్టింగ్ కదా అందుకే అట్లా ఉందేమో అని చెప్పి. అట్లా ఒక 10 డేస్ వెళ్ళాడు. కానీ ఇంకా డైలీ అట్లానే అనిపించేది సంతుకి. ఇంకా అప్పుడే అనుకున్నాము ఫ్లిప్కార్ట్లో వచ్చేస్తే బాగుండు, అక్కడ వర్క్ కల్చర్ అంత నచ్చలేదు కదా సంతుకి అని చెప్పేసి. తర్వాత మీకు తెలిసిందే, ఇంట్లో టైల్స్ వర్క్ అదంతా స్టార్ట్ చేయడం వల్ల నేనైతే ఇక్కడికైతే వచ్చేసాను. ఇంకా ఆ తర్వాత సంతు ఆల్మోస్ట్ 1 మంత్ నాకు దూరంగా ఉన్నాడు కదా, అసలుకే అక్కడ వర్క్ కల్చర్ అంత నచ్చలేదు, దానికి తోడు నేను కూడా ఇంట్లో లేను. ఇంకా సంతు ఏం చెప్పాడంటే, నేను కొన్ని డేస్ సెలవు పెట్టుకొని నీ దగ్గరకు వస్తాను, మళ్ళీ నేను తీసుకొని వచ్చేస్తా అని చెప్పేసి అన్నాడు. ఇంకా నేను కూడా సరేరా, నీకు కూడా కొంచెం మైండ్ రిఫ్రెషింగ్గా ఉన్నట్టుండిద్ది అని చెప్పేసి అన్నా. అలానే సంతు అయితే నెల్లూరు వచ్చారు. నెల్లూరు వచ్చిన ఒక 2 డేస్కి సంతుకి అయితే ఫ్లిప్కార్ట్ నుంచి ఆఫర్ లెటర్ అయితే వచ్చిందనమాట. ఇలా ఆఫర్ లెటర్ వచ్చింది. ఇంకా బ్లింకిట్లో అయితే తను రిజైన్ చేస్తారు. అసలు నేను షాక్ అయ్యా అనమాట. రిజైన్ చేసిన వెంటనే హెచ్ఆర్ నుండి కాల్ వచ్చింది. అసలు ఎందుకు రిజైన్ చేశారు ఇంత తొందరగా, ఓన్లీ 1 మంతే వర్క్ చేశాడు కదా బిగ్ బాస్కెట్లో, ఎందుకు ఏంటి అని రీజన్ కూడా అడగలేదనమాట. నోటీస్ పీరియడ్ ఎన్ని డేస్ సర్వ్ చేస్తాడు అని చెప్పేసి అడిగితే సంతు 7 డేస్ ఏమో చెప్పినట్టున్నారు. వాళ్ళు ఓకే అని పెట్టేశారు. అండ్ రెసిగ్నేషన్ కూడా యాక్సెప్ట్ చేసేసారనమాట. ఇంకా అదే హ్యాపీనెస్లో అయితే ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళొచ్చేసాము. ఇంకా ప్రెసెంట్ అయితే సంతు ఫ్లిప్కార్ట్లోనే సీనియర్ ఎగ్జిక్యూటివ్గా వర్క్ చేస్తున్నారనమాట. తను హ్యాపీ, నేను కూడా హ్యాపీ. మీకు గుర్తుందా, ఇదే ప్లేస్లో నేనైతే ఒక అప్డేట్ రికార్డ్ చేసి పోస్ట్ చేశాను నేను నెల్లూరులో ఉన్నప్పుడు. నేనైతే మార్నింగ్ 5 o'clockకే నిద్రలేచాను. ఇంకా నేను సంతు రెడీ అయ్యి ఇంట్లోంచి బయలుదేరేసరికి అయితే 6 అయ్యింది. 6 అయ్యి 6:40 కల్లా మేమైతే రీచ్ అయిపోయామన్నమాట. ఎక్కువ ట్రాఫిక్ ఏం లేదు కాబట్టి గుడికి రీచ్ అయిన తర్వాత ఎక్కువ జనాలు లేరు కాబట్టి దర్శనం కూడా చాలా తొందరగా అయిపోయింది. ఇంకా మళ్ళీ మేము ఇంటికి రిటర్న్ వచ్చేసరికి 9 o'clock ఏమో అయింది అంతే. ఇంకా గుళ్ళో ప్రసాదాలు అవి తీసుకుందాం అనుకున్నాం కానీ ప్రసాదాలు అనేవి ప్రతిరోజు ఇవ్వరంట. గురువారం, శనివారం అట్లా మధ్య మధ్యలో ఇస్తారు కానీ ప్రతిరోజు ప్రసాదాలు అయితే ఇవ్వరంట. ఇంకా మేము దేవుడికి కొబ్బరికాయలు అవి కొట్టాం కదా, అక్కడ చాలా కోతులు ఉన్నాయి. సంతు చేతిలో కవర్ ఉందన్నమాట. మేము మాట్లాడుకుంటే ఇలా బయటకు వస్తున్నాము, ఆ కోత వచ్చేసి ఆ కొబ్బరి చిప్పలు అనేది లాక్కొని తీసుకెళ్ళిపోయింది. చేసేది ఏం లేదు, వదిలేసాము. మేమైతే టెంపుల్ నుండి ఆల్మోస్ట్ 15 కిలోమీటర్స్ అయితే దూరం వచ్చాము. అయినా కూడా చూడండి ఇక్కడ వరకు కనిపిస్తుంది ఆ కొండ అండ్ ఆ టెంపుల్. అందుకనే సంతు వీడియో తీశారు. ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.